హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మేషరాశి వారికి మార్చి నెల ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఒక అదృష్టమైతే రాబోతుంది. నక్కతోక తొక్కినట్లే అని ఈ వీడియో పూర్తిగా మీరు చూసినట్లయితే మేషరాశి వారు మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందైతే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మేషరాశి వారికి మార్చి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో జరిగేది ఇదే. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం వీరిని వరించబోతుందన్నమాట. మీరు జీవితంలో ఎప్పుడు చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారు. మేషరాశి వారు అన్ని రాశి వారిలో పోల్చుకుంటే కనుక చాలా అదృష్టవంతులు. నిజంగా నిజంగా అంటే చాలా అంటే చాలా అదృష్టవంతులు. రాశుల పరంగా నెంబర్ వన్ స్థానం మేషరాశి వారిది. నిజం చెప్పాలంటే మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఎక్కువ. మేషరాశి వారి మీద దైవ అనుగ్రహం అనేది అంతలా ఉండడానికి నిజంగా కారణం ఏంటంటే వీరి వ్యక్తిగత వీరి వ్యక్తిపరంగా చాలా మంచివారు. మేష అంటే మేక. మేక చూడ్డానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది. కానీ దాని కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే సాగిస్తూనే ఉంటుంది. అంతేకాకుండా అలాగే మేషరాశి వారు కూడా చూడ్డానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఈ విధంగా చూస్తే సమస్య నుంచి బయటపడవచ్చు. ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే కనుక మేము అంత తెలివిగలగాలము కాదేమో అనుకుంటారు. కానీ ఆ ఆంజనేయుడు తన యొక్క శక్తి తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి తెలీదు అని చెప్పి అంటుంటారు కదా. అదేవిధంగా మేషరాశి వారికి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరు అన్నమాట. కానీ మీరు చాలా తెలివైన వారు. అన్ని రాశి వారితో పోల్చుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువ. ఉన్న దాంట్లోనే సాయం చేస్తారు. ఒక్క పది రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ పది రూపాయల్లో నుంచి ఒక్క రూపాయి అయినా కానీ సహాయం చేయాలని అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలని అనుకుంటారు. మీరు జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. మీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. అందరూ అలాగే చేస్తారని అంటే అందరి విషయం వేరే, మేషరాశి వారి యొక్క విషయం వేరే. మేషరాశి వారి జీవితంలో ప్రతి రూపాయిని కూడా చాలా కష్టపడి సంపాదించుకుంటారు.
వారి యొక్క సంపాదనతోనే అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటారు. ఇంకా వీరి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. అలాగే ఈ మేషరాశి వారికి వీరి కష్టార్జితమే వీరి పిల్లలు కూడా తింటుంటారు. అయినా కూడా లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు. వీరు ఎప్పుడు కూడా పైనే లైఫ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో కూడా ఉంటారు కూడా. ఏ బిజినెస్ అయినా కానీ ఇప్పుడు మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టపరంగా ఉంది. ఏ బిజినెస్ చేసినా ఏ వ్యాపారం చేసినా అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అంటూ ఉంటారు కదా, వీరికి పరంమించిన అనేది చెప్పుకోవాలి. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు చూడడానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ మీరు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే కనుక చాలా ఆకర్షకరంగా ఉంటుంది. ఎదుటివారిని ఇలాగే ఆకట్టుకునే అంత మంచి తెలివితేటలు అయితే వీరికి ఉన్నాయి. అంతేకాకుండా ఎదుటివారు వీరితో కడుపులో మాట మాట్లాడకుండా చెప్పే అంత స్నేహం ఉండడానికి ఇష్టపడతారు. చాలా అందాగా కనిపిస్తుంటారు, చాలా దర్జాగా కనిపిస్తారు. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో కొత్త కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలనుకుంటే బేసిక్గా చేపట్టుకోవచ్చండి. ఎందుకంటే పటిష్టంగా కూడా బంగారం కాబోతుంది అన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వ్యక్తిపరంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈ మూడు రోజులు విషయానికి వస్తే చాలా అదృష్టం ఉండబోతుంది. పెద్దగా నష్టాలేమీ ఉండవు, పెద్దగా లాస్ ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. వీరి యొక్క పనులు అయితే సా సాఫీగా సాగుతూ పోతాయి. కానీ ఒకరి దగ్గర మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనకాలే ఉంటూ మిమ్మల్ని ఒక ప్రాబ్లం ద్వారా మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివితేటలు మాట చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బొట్టులో వేసుకోవాలని, మీరు డబ్బులు సంపాదించకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్మిస్ చేయాలి అంటే ఎలా పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఈ స్త్రీ. ఆ స్త్రీ పేరు కూడా చెబుతాను. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో కూడా చెబుతాను. అది కూడా మీ ఇంట్లో ఉండే వాళ్ళే, మీ బంధుమిత్రుల వర్గంలో ఉండేవారే. జాగ్రత్తగా సుమి. ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుందంటే కనుక వారు మీ వల్ల మేషరాశి వారు భవిష్యత్తులో చాలా అంటే చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి అని చెబుతున్నాం. అంతేకాకుండా మేషరాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వెళ్ళి సహాయం అడిగితే వారు మాత్రం ఏమాత్రం కూడా స్పందించకుండా ఉంటారు.
మీ బంధుమిత్రుల్లో ముఖ్యంగా అబ్బా వీరికి లేనప్పుడు మేము సహాయం చేయాలా, మాకే లేక మేము సస్తుంటే మాకు లేనప్పుడు మాకు ఎవరు ఇస్తే వాళ్ళు ఉంటారు అని చెప్పి అనుకొని మీకు సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. వేరే వాళ్ళు బంధుమిత్రుల వర్గంలో కూడా వాళ్ళు ఇలానే ఉంటారు. స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సహాయం చెయ్యరు. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎవరి నోటితో అయితే మీరు దేనికి పనికిరారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అని అన్నవారు ఎవరైతే చీపో అని పక్కకు నెట్టేశారో వారే మీ దగ్గరికి వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీరు కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసుగుతూ ఉంటాయో అలాగే మీ దగ్గర ఇప్పుడు డబ్బు వస్తే పరిస్థితి ఉంది. కాబట్టి మీ చుట్టూ జనాలు అయితే మిమ్మల్ని చీ అన్న జనాలే, మీరు ఎందుకు పనికిరానన్న జనాలే ఈరోజు మిమ్మల్ని వచ్చి డబ్బు అడిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త సుమా, అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉంటే మంచిది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో కేటాయించి ఎవరిని ఏ దృష్టితో చూడాలో తెలి తెలిసి తెలివితేటలు గల వ్యక్తులు కేవలం ఈ మేషరాశి వారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఏంటో తెలుసుకుందాం. ఐదవ తారీఖు బుధవారం రోజు మీరు ఉదయాన్నే లేచి దగ్గర నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉంటారు కదా. ఈరోజైతే మీరు వర్క్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటుంటారన్నమాట. ఎక్కడ కూడా ఒత్తిడికి గురవరు. హ్యాపీగా నిదానంగా మంచి ఆలోచనతో ప్రశాంతమైన మైండ్ సెట్తో చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగా ఉంటుంది. సంతానం కూడా బాగుంది. వ్యక్తి ఆరోగ్య వ్యాపార పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగాలకు ట్రై చేయండి. అలాగే వారికి అలాగే ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకుంటే వారికి శుభ శుభమస్తం అయితే చక్కగా వెళ్ళవచ్చు, మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లం అయితే లేదు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా బాగా అనుకూలంగా ఉంది. లవర్స్ పరంగా చా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ ఆరవ తారీఖు గురువారం రోజు ఒక స్త్రీ వల్ల లేదా మిమ్మల్ని కలిసే అవకాశం కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా ఎక్స్ అనే లెటర్తో ఉన్న స్త్రీ అని గుర్తుంచుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు ఈ ఆరవ తారీఖు గురువారం రోజు ఒక సహాయం కావాలని కానీ లేదా మీతో సహాయం అడగకపోయినా కానీ ఏదో ఒక రకంగా స్నేహం చేయడానికి మాత్రం చూస్తూ ఉంటారు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది.
వారు మీతో ఇప్పటి నుంచి స్నేహాన్ని పెంచుకోవడం మొదలు పెడతారు. నాలుగైదు నెలల నుంచి మంచిగానే ఉంటారు. తరువాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తారు. ఇటువంటి వారితో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే రకం అంటారు కదా, ఆ జాతికి చెందినవారు ఈ ఎస్ అనే లెటర్ వారు ఈ యొక్క మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహం రూపంలో, బంధువు రూపంలో మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీకు ఎదురుదలను చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. Be careful. అలాగే బుధవారం గురువారం రోజు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంది. కొంచెం టైం అనేది స్టార్ట్ అవుతుంది అంతే. ఎందుకంటే ఒక స్త్రీ ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందో అంటే ఇక్కడ మరొక రకంగా ఆలోచించవచ్చు. అంటే ఇన్కల్గా అటు ఆలోచించుకోండి. ఎందుకంటే అది ఒక్కటే కాదు, నాశనం అవడానికి అనేక రకాలుగా మార్గాలు ఉన్నాయి. మీకు అన్నీ తెలుసు కదా. మీరు చాలా తెలివి గలవారు. మేషరాశి వారికి ప్రత్యేకించి ఏది చెప్పనవసరం లేదు. ఎవరితో ఏ మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరికి ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటతోటి వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. మీకు ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. కాకపోతే ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఉద్యోగపరంగా చాలా బాగుంది. కొంచెం స్ట్రెయిన్ ఎక్కువగా అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఓవరాల్గా అయితే చూసుకుంటే గురువారం రోజు కూడా చాలా బాగుంది మీకు. ఇంకా ఏడవ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే కనుక చాలా బాగుంటుంది. అలాగే శుక్రవారం కొంచెం వర్క్ టెన్షన్ ఉంటుంది, అదొక్కటి తప్ప మిగతా అన్ని రకాల వారికి చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది కూడా. అలాగే బంధుమిత్ర వర్గాల కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం చిన్న మాట తేడా వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రులతో అదొకటి చూసుకోండి. బంధుమిత్రులతో కొంచెం ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడండి. అంటే ఒక ఒళ్ళు గొడవ పడే సమయంలో మాకే అన్నీ తెలుసు అని మీ చెప్పే మధ్యలో దూరకండి. కొంచెం దూరంగా ఉంటే మీ అందరికీ వచ్చి మీ సలహా అడిగితే చెప్పండి. మీ అందరికీ మీరు కూడా ఏది తలదూర్చి చెప్పద్దు, మాట ఇవ్వద్దు, గుర్తుంచుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్కి ఎవరైనా కానీ ఇంట్లో విషయం చెప్పాలనుకుంటే రేపటి రోజునే రోజు చెప్పవచ్చు. ఎందుకంటే మీ ప్రేమని ఒప్పుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది ఈ తేదీన. అలాగే ఓవరాల్గా చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ పరంగా అలాగే సినీ రంగ పరిశ్రమలో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ మూడు రోజుల్లో అయితే మీకు వచ్చే నష్టాలు ఏమీ లేవు, కలిసి రావడమే ఉంటుంది. కాబట్టి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ మూడు రోజులు అయితే మాత్రం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టనుకుంటే పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టను కూడా వ్యాపార అభివృద్ధి చెందుతూనే తప్ప నష్టాలేమీ రావన్నమాట. ఓవరాల్గా అయితే ఈ మూడు రోజులు మీకు అదృష్టం చూస్తారు. మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంబోతుందో అన్నీ ఈ మేషరాశి వారికి ఈ వీడియో మీకు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.